చినాన్లోనే డిజైనర్ పీసెస్.
ఓకే, ఇలా వచ్చింది. అండ్ పళ్ళు ఇలా అండి, హెవీగా ఉంది వీవ్ అదంతా. కాస్ట్లీ పట్టు చీర ఎలా ఉంటుందో అలా ఉంది.
అవునండి.
లుక్ అయితే భలే ఉందండి. చిన్న రిచ్ పళ్ళు ఇలా. అండ్ బ్లౌజ్ వచ్చేసి హెవీగా బుటీస్ తోటే ఇచ్చారు. వీటికంటే చిన్న బార్డర్లు వచ్చాయండి.
చిన్న బార్డర్ వచ్చింది.
బుటీస్ పెద్దగా వచ్చాయి. బుటీ క్వాలిటీ జరీ అదంతా కూడా బాగుంది, బాగా కూడా ఉంది.
టిష్యూ లాగానే వస్తుందండి మనకి ఇదంతా.
ఓకే
శారీ అంతా మంచి డిజైనింగ్లో వస్తుంది మనకి.
ఓకే
వీటికన్నిటికీ బ్లౌజెస్ కొంచెం హైలైట్గా వస్తాయి మనకి.
బార్డరు ఇదంతా టిష్యూ, మళ్ళీ బూటీస్ అంతా శారీ అంతా వచ్చాయి. సింపుల్గా నీట్గా ఉంటాయి కట్టుకుంటే కూడా మనం.
ప్యూర్ చినాన్కి మనకి షైన్ ఉంటుంది క్లాత్ కూడా. ఇదంతా మనకి వీవింగ్ అండి.
యా, అంటే ప్రీమియం లుక్ కనిపిస్తుంది. రివర్స్ స్కాలపింగ్ ఇచ్చారు.
పైన కింద టూ సైడ్స్ వస్తాయి.
సో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి క్యారీ అయిపోతుంది. Hi all, we're back with all weaving mistake saree collections అండి. బనారసీలో కానీ ఈసారి చినాన్స్ యాడ్ చేశారు, చాలా బాగున్నాయి. శ్రీ గౌరీ కలెక్షన్స్ బోడుప్పల్ లావణ్య గారు ఇంట్లో నుంచే సేల్ చేస్తారు. తన బొటిక్ కూడా నియర్ బైయే ఉంటుందండి. మీరు ఇక్కడికి విజిట్ చేసి కానీ లేదంటే ఆన్లైన్లో కానీ ఆర్డర్ చేయొచ్చు. Ninety five percent of the collections two triple nine shipping additional అండి. చాలా బాగున్నాయి. లాస్ట్ టూ త్రీ వీడియోస్ కూడా అన్ని సూపర్ హిట్ అయినాయి. సో ఈ వీడియోలో కూడా అంతే ఎగ్జైటింగ్ కలెక్షన్స్ ఉంది. లాస్ట్లో మీకు బనారసి కథాన్స్, సెమీ కథాన్స్ చూపించాము. అండ్ స్టార్టింగ్లో ఎక్కువగా చినాన్స్, బనారసి వీవ్లో ఉండేటివి, టిష్యూస్, చాలా మంచి చీరలు వచ్చాయండి. వీవింగ్ మిస్టేక్స్ ఉంటాయి, అవి మీకు చూపిస్తారు క్లియర్గా. శారీ ఓపెన్ చేసి అంతా చూపించి మీకు ఓకే చూపిస్తారు కూడా, ఇది ఉంది మిస్టేక్ తీసుకుంటారా అనేసి. అలా అయితేనే తీసుకోవచ్చు. మీరు ఇక్కడ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. ఈసారి వచ్చిన కలెక్షన్స్ కూడా చాలా ఎగ్జైటింగ్గా అనిపిస్తాయి. వెరైటీస్ చూద్దాం. హాయ్ లావణ్య గారు.
హాయ్ అండి.
సో ఈసారి మాకు క్రిస్మస్ న్యూ ఇయర్ సారీసా?
అవునండి,
ఈసారి కూడా వీవింగ్ మిస్టేక్స్ ఏనా?
వీవింగ్ మిస్టేక్సే కానీ మనకి చాలా వెరైటీస్ వచ్చాయి ఇందులో.
ఓకే, ఏ రేంజ్లో ఉంటున్నాయి ఈరోజు?
అన్నీ త్రీ థౌజండ్ లోపే.
త్రీ థౌజండ్ లోపే. వన్ బై వన్ చూపిద్దామా?
ఓకే, ఈసారి చినాన్ ఉన్నాయి మనకి, ఆర్గంజా టిష్యూ ఉన్నాయి, ఆర్గంజా పైన వర్క్స్ ఉన్నాయి, జపాన్ క్రేప్ ఉంది, చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఫ్యాబ్రిక్స్ అంటే ఏమున్నాయి ఈసారి? ఓ ఎగ్జైటింగ్ అనమాట. యా, వన్ బై వన్ చూద్దామండి.
ఓకే అండి.
ఓకే, సో ఫస్ట్ అయితే చినాన్ శారీతో ఓపెన్ చేసామండి. చెప్పండి లావణ్య గారు.
ఇదైతే ప్యూర్ చినాన్ అండి మనకి. యాక్చువల్ ప్రైస్ అయితే మనకి ఫైవ్ టు సిక్స్ థౌజండ్ ఉంటుంది. స్మాల్ వీవింగ్ మిస్టేక్ కానీ ఎక్కడైనా చిన్న డ్యామేజ్ వస్తే వస్తుందండి. ఇది మనకి జస్ట్ టూ త్రిబల్ నైన్లో అవైలబుల్ ఉంది.
ఓకే, బ్లౌజ్
పళ్ళు, బ్లౌజ్
ఇది బ్లౌజ్ అండి, పెద్ద బ్లౌజే వచ్చింది. పళ్ళు ఇలా బాగుంది, రిచ్ బ్లౌజ్ చాలా బాగుంటుంది కడితే కూడా కదా.
చాలా బాగుంటుందండి.
సో ఎన్ని కలర్స్ ఉన్నాయండి? ఇదంతా ఇప్పుడు మన దగ్గర
ఇందులో two triple nine.
two triple nine. Okay
ఇందులో మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే ఈసారి చినాన్లోనే చాలా డిజైన్స్ వచ్చాయండి. ప్యూర్ చినాన్ అంటే కొంచెం కాస్ట్ మామూలుగానే ఎక్కువ పడిద్దండి.
అంటే వీటిల్లో మీకు వీవింగ్ మిస్టేక్ ఉన్న వాళ్ళు చూసి అది మీకు చూపించి మీకు నచ్చితేనే పంపిస్తారు తప్ప ఏదో అన్నట్టు పంపించేయరు.
అంతే అండి.
అండ్ నెక్స్ట్ డిజైన్ అండి.
చినాన్లోనే బాందిని అండి, మనకి సెల్ఫ్ బాందిని ఇది.
బాగుంది. నీకు మళ్ళీ ఇట్లా కొంచెం టిష్యూ ఉన్నట్టుందిగా.
టిష్యూ అండి ఇదంతా, చినాన్ టిష్యూ ఇది. సెల్ఫ్ బాందిని వస్తుంది,
ఓకే ఓకే అంటే మీరు క్లోజర్గా చూస్తేనే సెల్ఫ్ వీవింగ్ బాందిని ఉంది. ఇలా నీట్గా ఉంది బార్డర్ అది, పళ్ళు అండ్ రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ ఇచ్చారండి. బ్లౌజ్ విత్ ఇది బ్లౌజ్ బుటీస్ తోటి ప్లస్ ఓకే ఓన్లీ బుటీస్ వచ్చాయి, బార్డర్ అలా ఏం రాలేదు.
ఓన్లీ బూటీస్
ఒక్కోసారి ఆ బార్డర్ రాకపోవడం వల్ల కూడా దీన్ని వీవింగ్ మిస్టేక్ దాంట్లో కలిపేస్తారు.
అంతే అండి.
So two triple nine shipping అండి.
షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది.
ఓకే, ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయంటే
ఇందులో ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని పిక్ చేసేసుకోండి. ప్రజెంట్ ఎంత ఉందండి స్టాక్ మన దగ్గర ఇలాంటి?
మన దగ్గర చాలా ఉందండి,
ఓకే, వీవింగ్ మిస్టేక్స్లో ఈసారి చాలా డిజైన్స్ అయితే వచ్చాయి.
చాలా వెరైటీస్ కూడా వచ్చాయి మనకి.
ఓకే, సో ఇవన్నీ కూడా ఒక డిజైన్ అండి, ఒక ప్యాటర్న్. నెక్స్ట్ వెరైటీ చూస్తున్నాము. ఇదేంటంటే మెటీరియల్,
సేమ్ ఇదే అండి, చినాన్ టిష్యూ.
ఇది కూడా చిన్న
చినాన్లో టిష్యూ అంటే చాలా అసలు క్రేజ్ ఎక్కువ అండి.
క్రేజ్ ఎక్కువ. ఓకే చూడండి బార్డరు, ఇదంతా టిష్యూ, మళ్ళీ బూటీస్ అంతా శారీ అంతా వచ్చాయి. సింపుల్గా నీట్గా ఉంటాయి కట్టుకుంటే కూడా. మనం ఓ పెద్ద హడావిడి బ్లౌజులు ఏం చేయక్కర్లేదు. బ్లౌజ్ ఉందా దీనికి?
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి దీనికి,
ఇది ఓకే ఓకే బ్లౌజులు కూడా పెద్ద పెద్దగా వచ్చాయి.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
I think పెద్ద సైజుల వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసి మంచి కాస్ట్లీ చీరలే.
ఈజీగా సరిపోతుందండి.
చిన్న అంటే ఆ వీవింగ్ మిస్టేక్ ఏంటనేది మీరు ఆన్లైన్లో కొనే వాళ్ళకి వీడియో కాల్, ఆఫ్లైన్ అంటే రండి బోడుప్పల్ వచ్చేసి టూ, ఇది కూడా two triple nine.
చూపిస్తాను అండి, వీడియో కాల్ ఇస్తాను. ఆఫ్లైన్ అంటే రావచ్చు, బోడుప్పల్ Buddhanagar. Two triple nine.
Okay,
ఇప్పుడు చూపించేవన్నీ అంతే అండి. ఇందులో ఇది ఒక డిజైన్, ఇందులోనే సేమ్ డిజైన్లో కలర్స్ ఉన్నాయి. Light baby pink,
ఇది ఒకలాంటి పికాక్ బ్లూలో ఒక షేడు బాగుంది. ఇందులో కూడా మనకి green ఉంది.
green,
ఇవన్నీ కూడా చినాన్లో designs.
chinon designs.
Okay, next ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి?
ఇది వచ్చేసరికి మనకి క్రేప్ మెటీరియల్ లాగా ఉంటుందండి, కాకపోతే క్రేప్ కాదు, చినాన్ జార్జెట్స్ అండి ఇవి. జపాన్ ఆర్గంజా అంటారు దీన్ని.
ఓకే,
ఇదంతా శారీ అంతా మనకి ఇలా క్రాస్ లైన్స్ వస్తుంది.
కాస్ట్లీ పట్టు చీర ఎలా ఉంటుందో అలా ఉంది.
అవునా,
లుక్ అయితే భలే ఉందండి. చిన్న రిచ్ పళ్ళు ఇలా, అండ్ బ్లౌజ్ వచ్చేసి హెవీగా బుటీస్ తోటి ఇచ్చారు. ఓకే, సరిపోతుందా అండి ఇది విడుతూ ఈ చీర?
సరిపోతుందండి.
ఓకే, సో బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఉంది. ఎంతండి ఇది ప్రైస్?
ఇది కూడా టూ త్రిబుల్ నైన్ అండి.
Only two triple nine. భలే రిచ్గా ఉందండి, కలర్ కూడా పర్ఫెక్ట్ ఉంది, సూపర్ పీస్. ఇంకా ఈ డిజైన్లో కలర్స్ ఎన్ని ఉన్నాయా? ఉన్నాయా కలర్స్?
ఉన్నాయండి కలర్స్. దీంట్లో మనకి ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఓకే, భలే ఉంది చీర అయితే మటుకు.
అవన్నీ పికాక్ బ్లూ,
సో ఇవి మంచి డార్క్ బ్లూ, ఇది కూడా టూ త్రిబుల్ నైన్
అంతే అండి.
ఓకే, ఒకలాంటి గ్రీన్ అండి, మంచి మ్యాంగో ఎల్లో, మంచి డీప్ పర్పుల్ అండి. అన్నీ కూడా గ్రాండ్ అండ్ మంచి థిక్ కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. సో నెక్స్ట్ ఇవేంటండి?
ఇవి వచ్చేసి మనకి జపాన్ ఆర్గంజా అండి. చాలా బాగుంటాయి ఇవైతే, చాలా క్రేజ్ కూడా ఉంది మనకి.
అంటే మొత్తం కొంచెం టిష్యూ లాగా కూడా ఉంది.
టిష్యూ లాగానే వస్తుందండి మనకి ఇదంతా.
ఓకే
శారీ అంతా మంచి డిజైనింగ్లో వస్తుంది మనకి.
ఓకే,
ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ ఇలా వస్తుందండి, కొంచెం డార్క్ షేడ్లో వస్తుంది. వీటికి అన్నిటికీ బ్లౌజెస్ కొంచెం హైలైట్గా వస్తాయి మనకి.
ఇదెంతండి ప్రైస్?
ఇది అంతే అండి, two triple nine.
Okay, so ఇదేంటంటే టిష్యూ ఉంది, ఒకలాంటి గ్లాసీనెస్ ఉంది, ఇలా బార్డర్స్ అవి డిఫరెంట్గా యూనిక్గా వచ్చాయి. ఓకే, ఈ డిజైన్లో కూడా కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ కూడా మారుతూ ఉన్నాయి.
కలర్స్ కొంచెం డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయండి, సేమ్ మెటీరియల్.
మీరు ఎక్కువగా ఇంటికి వస్తున్నారా, ఆన్లైన్లో పోతున్నాయా అండి?
ఆన్లైన్లోనే ఎక్కువ పోతున్నాయండి, ఇంటికి చాలా తక్కువ మంది.
అంటే వచ్చేసరికి అయిపోతాయి కదా.
అంతే,
ఇది ఒకటి మంచి షేడ్. ఇవన్నీ అందులోనే డిఫరెంట్ డిజైన్స్ కదా.
అవునండి,
ఓకే, ఇది ఒక రేర్ డిజైన్. ఇవి కూడా టూ త్రిబుల్ నైన్లోనే.
అంతే టూ త్రిబుల్ నైన్. మనకి యాక్చువల్గా అయితే ఇవి మనకి ఫైవ్ టు సిక్స్ థౌజండ్ ఉన్నాయండి మార్కెట్లో చూసుకుంటే.
బాగుంది కలర్ అది.
Onion pink
yeah, so shade ఏదైనా అర్థం కాకపోతే వీడియో కాల్ ఇస్తారా అండి?
కంపల్సరీ ఇస్తామండి.
ఓకే అండి. సో నెక్స్ట్ ఇవేం చీరలండి?
ఇవి సన్షైన్ అండి, సన్షైన్ శారీస్.
ఇవే రేంజ్లో ఉంటాయండి?
ఇది మనకి కొంచెం తక్కువైంది, టూ ఎయిట్లో ఉంది ఇవి.
ఓకే, అవి టూ త్రిబుల్ నైన్, ఇవేమో టూ ఎయిట్. వీటికంటే చిన్న బార్డర్లు వచ్చాయండి, బూటీస్ పెద్దగా వచ్చాయి, బూటీ క్వాలిటీ జరీ అదంతా కూడా బాగుంది.
చిన్న బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్లెయిన్ విత్ ఇలా వస్తుందండి, చిన్న బార్డరు. ఇది టూ
టూ ఎయిట్ అండి.
టూ ఎయిట్లో వచ్చేస్తాయి. సో అన్ని ఏజెస్ వాళ్ళు కూడా ప్రిఫర్ చేయగలిగేలాగా బాగుంది. మెటీరియల్ కూడా కొంచెం లైట్ వెయిట్లోనే ఉందండి. ఇవన్నీ కూడా కలర్స్. ఇవి వివింగ్ మిస్టేక్ చీరలా నార్మల్గా ఈ ఫ్రెష్ స్టాక్.
లేదండి, ఇవి ఫ్రెష్ అండి.
ఓకే అండి. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఇవ్వండి.
ఇది చినాన్సే అండి ఇవి కూడా.
ఓకే, ఇవి వీవింగ్ మిస్టేక్సా?
ఇవి లైట్ వీవింగ్ మిస్టేక్ ఉంటుంది మనకి.
ఓకే
డిజైనర్ పీస్ అండి, చినాన్లోనే డిజైనర్ పీసెస్.
ఓకే ఓకే, ఇలా వచ్చింది. అండ్ పళ్ళు ఇలా అండి, హెవీగా ఉంది వీవ్ అదంతా. బ్లౌజు బ్లౌజ్ ఇదండి.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మనకి.
ఓకే, సో ఇదైతే చాలా హెవీయర్ పీసేనండి, బాగుంటుంది. ఈ స్టాక్లో మీరు వీవింగ్ మిస్టేక్స్ వాటిలో చూస్తుంటే.
ఇందులో ఇంకొక కలర్,
గ్రీన్ కలర్.
ఇది మళ్ళీ డిజైన్ చేంజ్ అవుతుంది, స్మాల్ బూటీస్ వస్తుంది.
Okay, yeah, ఇదేమో
ఇది వచ్చేసరికి టిష్యూ అండి.
Light baby pink colour, ఇది ఒకటి మంచి వైన్ జామునీ షేడ్లో ఉంది.
Pink.
కొంచెం వీటికి సిమిలర్గానే ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయండి.
ఇవి కూడా చినాన్సే అండి, చినాన్ టిష్యూ.
ఓకే, సో చినాన్ మెటీరియల్కి మళ్ళీ టిష్యూ వచ్చేసి బాగుంది బ్లెండ్. అది మనకి సెల్ఫ్లోనే వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా వచ్చిందండి. ఇవి టూ త్రిబుల్ నైన్ అండి.
అవునండి, టూ త్రిబుల్ నైన్.
ఓకే, ఇలా వస్తుంది శారీ అంతా. కలర్ అయితే చాలా బాగుంది. ఇందులో ఉండే కలర్స్ కూడా భలే ఉన్నాయండి. అంటే ఇప్పుడు వెడ్డింగ్ ఫెస్టివ్ సీజన్లో ఏదైనా ఈవెంట్కి కట్టుకోవడానికి మంచి యూనిక్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి చీరలు. తన దగ్గర ఏంటంటే బొటిక్ కూడా ఉంటుంది. మీరు స్టిచ్చింగ్ అది చేయించుకోవాలి అంటే కూడా ఇక్కడే చేయించేసుకోవచ్చు. ఇది ఎంత అండి ప్రైస్?
ఇది టూ త్రిబుల్ నైన్ అండి.
ఓకే, సో ఇందులో కలర్ ఆప్షన్స్, మీకు ఏదైనా కలర్ కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టేసుకోండి. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్. ఇదేంటండి అసలు ఫ్యాబ్రిక్?
థ్రెడ్ వీవింగ్ అండి. మనకు చూస్తే ప్రింట్ లాగా కనిపిస్తుంది కానీ కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ ఇది. చినాన్లోనే మంచి చినాన్ జార్జెట్ టైప్ లాగా ఉంటుంది ఇది. ప్యూర్ చినాన్కి మనకి షైన్ ఉంటుంది క్లాత్ కూడా. ఇదంతా మనకి వీవింగ్ అండి.
యా, అంటే కొంచెం ప్రీమియం లుక్ కనిపిస్తుంది. అంటే ఏదో చికెన్ కర్రీ వర్క్ లాగా అలా డీసెంట్గా బాగుంది.
అవును,
పళ్ళులో కూడా హెవీగా వర్క్ ఇచ్చారండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇందులో జస్ట్ టూ పీసెస్ మాత్రమే మనకు అవైలబుల్ ఉన్నాయి.
ఎంతండి ప్రైస్ ఇది?
అంతే అండి, టూ త్రిబుల్ నైన్.
చాలా లైట్ వెయిట్ కూడా ఉంది ఇది. అంటే కొంచెం సోబర్ లుక్ని క్రియే కావాలి అనుకునే వాళ్ళకి ఒక మంచి పీస్.
అవును,
ఇది ఒకటి లైటర్ లావెండర్ షేడ్లో ఉందండి. ఇంకొకటి మనకి ఈ కలర్ ఉంది. ఈ కలర్ మీద కూడా చాలా బాగా కనిపిస్తుందండి ఈ థ్రెడ్ వీవింగ్ వర్క్ అంతా. ఇది కూడా చినాన్లోనే ఇంకొక పీస్ ఇందాక చూసిన వాటిల్లో. ఇవన్నీ కూడా మనకి two triple nine రేంజ్లో.
two triple nine.
ఓకే, సో ఇంకొన్ని సింగిల్ శారీ కలెక్షన్స్ అండి. దీనికైతే బ్లౌజ్ కూడా బాగున్నట్టుంది. ఎంతండి price range?
Two triple nine అండి.
Two triple నైన్లో. ఏంటి అసలు ఫ్యాబ్రిక్ ఇది?
ఇది మీనాకారి అండి, మనకి చినాన్లోనే
చినాన్లోనే మీనాకారి. అబ్బా, కలర్ కూడా చాలా బాగుంది. రిచ్ లుక్ ఉందండి పళ్ళు పార్ట్ ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా సింపుల్గా, అసలు ఒట్టిగా దీంతోనే బ్లౌజ్ స్టిచ్ చేసేసుకున్న బాగుంటుంది.
చూసుకుని బాగుంటుంది.
కలర్ కూడా అంటే బ్లూలలో కూడా మనందరికీ నప్పే బ్లూ ఇది.
అవును,
ఈ మీనాకారి ఇది ఇది రావడం వలన చాలా రిచ్ లుక్ ఉంది. అండ్ దీంట్లో ఇవన్నీ కొన్ని కొన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి.
ఇదైతే టిష్యూ అండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మనకి.
ఓకే, ఇది కూడా మనకి టూ త్రిబుల్ నైన్ రేంజ్లోనే చాలా హెవీ రిచ్ లుక్ ఉందండి.
అవును,
ఇందులో మీకు ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్. ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ చేసేసుకోండి. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ మనకి చిన్న డిజైన్లో వస్తుందండి.
ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇందులోనే కలర్స్ ఇవన్నీ కూడా మంచి బ్రౌన్ షేడ్లో ఈ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి టూ త్రిబుల్ నైన్ దీంట్లో. ఇదండి మెటీరియల్.
చినానే అండి ఇది కూడా. మనకి లైట్ టిష్యూ మిక్సింగ్ ఉంటుంది ఇందులో, ఫుల్ కాకుండా.
ఇలా మనకి కొంచెం బంచ్ డిజైన్ లాగా వస్తుంది.
యా, సో ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ విత్ బ్లౌ బార్డర్ వచ్చింది. ఇలా కొంచెం డిఫరెంట్ వీవింగ్. ఇది ఫ్యాబ్రిక్ కూడా కొంచెం యూనిక్ ఉంది కదా, మెత్తగా ఒక కాటన్ ఫీల్ ఉంది వేసుకుంటే, బట్ షైన్ కూడా ఉంది.
అవునండి. పార్టీ వేర్, కంఫర్టబుల్ రెండు ఉంటాయి మనకి.
చిన్న పిల్లలు ఉండే వాళ్ళకైతే పిల్లలకు కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది.
చాలా ఇందులో కలర్స్,
ఓకే, ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
ఇందులో ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయండి. కొంచెం మనకి డిజైన్ చేంజ్ అవుతుంది.
ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్ ఉంటే చీర పంపించేటప్పుడే మీకు మొత్తం చూసి చెక్ చేసి ఇస్తారండి. మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నట్టున్నాయి. సో ఇవన్నీ అందులో స్టాక్. నెక్స్ట్ డిజైన్స్, ఇది ఆల్ ఓవర్ వీవింగ్.
ఇది ఆల్ ఓవర్ వీవింగ్ అండి మనకి.
ఇదేంటండి?
ఆల్ ఓవర్ జాల్ డిజైన్ చినాన్లోనే ఇది. ఈసారి మొత్తం చినాన్స్ వచ్చాయండి. మనం ఇంతకుముందు బనారస్ ఎక్కువ తీసుకొచ్చాం కదా, ఇప్పుడు చినాన్స్ వచ్చాయి మనకి.
అవును, ఓకే
మొత్తం ఆల్ ఓవర్ ఇలా వచ్చి బ్లౌజ్ అలా వస్తుంది.
ఓకే. పళ్ళు పన్ పళ్ళు రన్నింగా?
పళ్ళు కూడా మనకి రన్నింగ్ వచ్చేస్తుంది.
ఓకే. సో శారీ అంతా ఇట్లా హెవీగా వచ్చింది. ఇది కూడా టూ త్రిబుల్ నైన్ అండి?
అంతే.
ఓకే. బ్లౌజ్ ఒక్కటి మనకి ఇలా వస్తుందండి, చిన్న బూటీస్ తోటి, ఆల్ ఓవర్ జాల్ వీవింగ్.
ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్ అండి, డిజైనర్ పీస్ ఇది వచ్చేసి.
ఇది చూడండి, మీకు ఇక్కడ ఏదో చిన్న లైన్ లాగా ఇలా కనిపిస్తుంది కదా, ఇలాంటి
అంతే, వీవింగ్ మిస్టేక్ అంటే అదే మిస్టేక్.
చాలా ఫాల్ ఉందండి ఇదైతే మెటీరియల్. కలర్ ఇది వచ్చేసి base colour wine wine or like
wine అండి, maroon wine మిక్సింగ్లో ఉంది. యాక్చువల్ మెరూన్లో టిష్యూ మిక్స్ అయ్యేసరికి మనకి వైన్ లాగా అనిపిస్తుంది.
ఒకలాంటి పర్పుల్ కూడా కనిపిస్తుంది, మెజంతా పింక్, ఒక షేడ్ మెజంతా పింక్లో ఉంది.
ఓకే,
ఓకే, సో చాలా ఫాల్ ఉంది మెటీరియల్. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుందండి, పళ్ళు పార్ట్.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది, పళ్ళు వచ్చేసి ఇలా కొంచెం మనకి
ఓకే, సో వా బాగుందండి, చాలా బాగుంది కలర్ అది. Just two triple nine.
అంతే.
యా, సో నెక్స్ట్ ఇంకొక చీర, ఇదేంటంటే
ఇది చినాని మనకి red colour, total cross lines వచ్చి హెవీ శారీ. అసలు actual fifteen twenty thousand sari లాగా ఉంటుంది మనకి శారీ వచ్చేసి.
ఇంక దీంట్లో అన్ని రేంజ్ల్లో ఉంటాయి. ఇదైతే బాగుంది, ప్రీమియం హెవీగా ఆల్ ఓవర్ వీవ్తో. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇలా ప్లెయిన్ విత్ బార్డరా.
ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది.
ఓకే, ఇంక వీటిలో అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క డిజైన్ ఉందండి. ఇవన్నీ కూడా మనకి టూ త్రిబుల్ నైన్ రేంజ్లోనే. ఇది కూడా ఇదైతే చాలా బ్యూటిఫుల్ ఉంది చూడండి, ప్యూర్ జార్జెట్ మెటీరియల్తో. అండ్ ఇదైతే మనకి చినాన్లో వచ్చింది. త్రీ గ్రీన్ కలర్స్ చూసాము. ఓకే, నెక్స్ట్ ఇవేంటండి ఈ చీరలు?
ఇవి సెమీ జార్జెట్ అండి మనకి.
ఓకే, ఇవన్నీ ఫ్రెష్ స్టాకేనా?
ఫ్రెష్ స్టాకే అండి ఇవన్నీ.
ఓకే, ఇది ఏ రేంజ్ ఉంటుంది?
ఇవి డబల్ టూ డబల్ జీరో అండి, two two twenty two hundred.
Twenty two హండ్రెడ్లో మనకి ఇట్లా బార్డర్స్, పళ్ళు రిచ్గా ఉంటుంది. వీటిలో అయితే ఎక్కడ వీవింగ్ మిస్టేక్ అదేం ఉండదు. కలర్ కూడా బాగుంది. అంతా ఫెస్టివ్ శారీస్ ఎలా ఉండాలో అలా ఉన్నాయి. అండ్ ఇలా బ్లౌజ్ బార్డర్తో వచ్చింది, మంచి కాంట్రాస్ట్.
ఇది వచ్చేసి బ్లౌజ్.
అండ్ ఇవైతే సూపర్ హిట్ చీరలేనండి, ఇంకేం డౌట్ లేదు. వీటిలో ఇంక చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు.
ఒక్కొక్క డిజైన్ కొంచెం అటు. ఇవన్నీ సేమ్ ప్రైస్ అండి?
సేమ్ ప్రైస్ ఇవన్నీ అంతే, two thousand two hundred plus shipping ఉంటుంది.
Okay, ఓకే, ఇదొక చీర.
శ్రీ గౌరి కలెక్షన్స్ పేజ్ కూడా ఉందండి, మీరు ఫాలో అవ్వచ్చు దాన్ని. ఫాలో అవుతే మీకు అప్డేట్స్ కూడా ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ ఇవ్వండి.
ఇది ఇంకొక డిజైన్ అండి.
ఇదేంటండి డిజైన్?
ఇది ఈ చినాన్లోనే లైట్ వెయిట్ చినాన్ అండి. ఇది మనకి పోచంపల్లి టచ్ వచ్చింది.
ఓకే,
ఇలా చెక్స్లో మనకి ఓన్లీ లైన్స్లో అలా వచ్చాయి. ఇవి కొన్ని పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి.
ఎంతండి ఇవి price?
మంచి colour com just twenty two hundred అండి ఇవన్నీ.
Twenty two hundred. Colour combination అంటే ఇవి కాస్ట్లీ పట్టు చీరల లుక్కే ఉన్నాయి.
అవును,
ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్ ఉందండి. ఇలా చాలా చక్కటి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. బోడుప్పల్లో ఉంటుంది తన బొటిక్, ఇక్కడ విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు.
సేమ్ అండి, చినాన్ మెటీరియల్స్ ఇవి కూడా.
ఓకే, ఇది ఒక డిఫరెంట్ డిజైన్.
చినాన్లో సాఫ్ట్
ఓకే, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి, సింపుల్ బూటీస్తో విత్ బార్డర్ తోటి ఇలా ఉంది. చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇది టూ త్రిబుల్ నైన్.
అంతే.
ఓకే, సో ఇందులోనే మనకి ఇలా క్వాంటిటీ అవైలబుల్ ఉందండి. కలర్స్ ఉన్నాయి.
కలర్స్ అండి ఇందులో మంచి రెడ్
ఓకే, మంచి ఎల్లో ఒకటి ఉంది.
రిపీట్,
సో మల్టిపుల్ పీసెస్ కూడా ఉన్నట్టున్నాయండి.
కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది, కలర్ రిపీట్ అయినప్పుడు చేంజ్ అవుతుంది కొంచెం.
అవును, ఇప్పుడు మనం అన్నీ ఓపెన్ చేయట్లేదు కదా, మీరు క్లియర్ పిక్చర్ ఏమైనా ఇస్తారా అండి?
ఇస్తా అండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకి వీడియో కాల్ కంప్లీట్గా వీడియో కాల్ చూపిస్తాను.
ఓకే
ఇది వచ్చేసరికి స్కాలప్ డిజైన్, స్కాలప్ బార్డర్ అయితే కాదు, డిజైన్ మనకు అలా వస్తుంది.
ఓకే, ఇది ఇంకో యా, రివర్స్ స్కాలపింగ్ ఇచ్చారు.
పైన కింద టూ సైడ్స్ వస్తుంది.
ఓకే, సో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి క్యారీ అయిపోతుంది. ఇవి ఇట్లా రివర్స్ స్కాలపింగ్ ఉండే చీరలు బాగా కడుతున్నారండి. ఇట్లా బాగుంది డిజైన్ కూడా.
అవును
ఇది కూడా టూ త్రిబుల్ నైన్లో.
అంతే.
సో ఇవి వీవింగ్ మిస్టేక్స్ ఉండేటివేనా?
వీవింగ్ మిస్టేక్సే మనకి చాలా తక్కువ ఉంటాయండి, కానీ మీకు కంప్లీట్గా నేను వీడియో కాల్లో చూపించే ఇస్తాను. ఇప్పటి వరకు అందరికీ అలాగే క్లియర్గా ఎక్కడ డ్యామేజ్ ఉంది ఏంటి మెన్షన్ చేసి ఇచ్చాను.
అవును. సో మంచి బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయి దీంట్లో అయితే. అన్ని డార్క్ కలర్ చార్ట్ వచ్చిందండి, క్యూట్గా ఉన్నాయి కదా. సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం వర్క్ చీరలా అండి, ఇది ఓపెన్ చీర.
అవునండి, ఆర్గంజా పైన మనకి వర్క్ వస్తుంది కంప్లీట్గా.
ఆహా, సో మంచి లైట్ ఆర్గాన్జా, ఈవినింగ్ రిసెప్షన్స్కి అలాంటి వాటికి కట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇదేంటంటే మొత్తం కచ్ వర్క్ ఇలా వచ్చేస్తుంది నీట్గా వర్క్ అనేది, ఎంబ్రాయిడరీ వర్క్. యాక్చువల్గా ఇది డ్యూయల్ కలర్, ఇట్లా మనకి టూ కలర్స్ కింద ఉంటే కనిపించింది బాగా. ఎంతండి ఇది ప్రైస్ రేంజ్?
ఇది అంతే అండి, two triple nine
Okay, two triple nine కట్టుకుంటే చాలా బాగుంటాయి, ఎస్పెషలీ ఈవినింగ్ పార్టీస్కి దానికి. లైట్ వెయిట్లో అన్నీ ఒకటే రేటా అండి?
అంతే అండి.
ఓకే, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మీకు వీటిల్లో.
చిన్న బార్డర్తో ఉండేవి ఇలా. ఇవి కూడా వీవింగ్ మిస్టేక్స్ ఉంటాయా అండి వీటిల్లో?
వీవింగ్ మిస్టేక్ అంటే స్మాల్ ఎక్కడైనా ప్రింట్ చేంజ్ అలా ఉంటుందండి. వీవింగ్ మిస్టేక్ అంటే డ్యామేజెస్ అయితే లేవు మనకి.
ఓకే
జస్ట్ కొన్ని పీసెస్ మాత్రమే ఉన్నాయి ఇందులో.
ఓకే సెమీ కథాన్స్ అండి ఇవి?
అవునండి.
ఏ ప్రైస్ రేంజ్లో ఉంటాయి?
Two triple nine last time ఇచ్చాము.
ఓకే
అసలు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి మనకి.
ఓకే
చాలా బాగుంటాయి అసలు అయితే.
ఇవి కూడా వీవింగ్ మిస్టేక్సేనా?
అవునండి.
ఓకే, బ్లౌజులు అయితే ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చేస్తుందండి. చాలా హెవీ లుక్తో ఉంటుంది కడితే కూడా. అంటే మన వాళ్ళు ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు ఈ బనారసి వాటిని. సో వీటికి కాంట్రాస్ట్ బ్లౌజెస్ కానీ సెల్ఫ్ బ్లౌజెస్ అలా చేయించుకున్నా బాగుంటాయి. వీటిలో అయితే తన దగ్గర స్టాక్ చాలానే ఉంది. ఇదిగోండి, ఇలా ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా స్టాక్ అండి.
అవునండి.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది ఇవి చూడండి, ఇది సాఫ్ట్గా ఉంది మెటీరియల్, లైట్ వెయిట్లో. హెవీ డిజైన్స్ కావాలన్నా, విత్ మునియాస్ కావాలన్నా టూ త్రిబుల్ నైన్లోనే ఇవంతా కూడా. ఓకే,
ఇందులో మనకి జాల్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. జాల్ డిజైన్లో చాలా కలర్స్ ఉన్నాయి. బ్రైడల్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు ఇది.
ఇలాంటి లైట్ లైట్ కలర్ షేడ్స్లో కూడా మంచిది. చూడండి, ఈ చిన్న మరక ఉంది. ఇంక ఇది ఈ మిస్టేక్ వల్లే, లేకపోతే ఇవి చాలా కాస్ట్ ఉంటాయి. ఓకే, సో ఇవన్నీ కూడా డ్రై వాష్ చీరలే. మీకు ఏదైనా డౌట్ ఉంటే లావణ్య గారికి వాట్సాప్ చేయండి. చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి, చూడండి చాలా బాగుంది. మీరు ఇక్కడికి విజిట్ అయ్యి లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. వీవింగ్ మిస్టేక్ చీరలు అంటే చాలా క్రేజ్ ఉంటుంది, వెంట వెంటనే అయిపోతూ ఉంటాయి. ఓకే, సో ఇదండి ఇవాళ కలెక్షన్ అయితే. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోండి. వెరీ ట్రస్టెడ్ అండి. Thank you for watching.